మనము క్రికెట్ గురించి వింటూ ఉంటాం కదా. క్రికెట్ గురించి తెలుసు కదమ్మా మీ అందరికీ. ఇదివరకు టెస్ట్లు ఎక్కువ ఆడేవాళ్ళు, టెస్ట్ మ్యాచ్లు ఐదు రోజులు జరిగే టెస్ట్ మ్యాచ్లు, తర్వాత వన్ డే మ్యాచ్లు. వన్ డే మ్యాచ్లు అంటే ఒక పూట అంతా జరుగుతుంది, యాభై ఓవర్లకి. ఇప్పుడు ఏమొచ్చినాయి? ట్వంటీ ట్వంటీ అంటే ఏంటి? ఇరవై ఓవర్లు. క్రికెట్ తెలుసా అని తెలుసు అన్నారు అమ్మా. ట్వంటీ ట్వంటీ ఇరవై ఇరవై ఓవర్లకి గేమ్ అన్నమాట. టెస్ట్ మ్యాచ్ అయిపోయింది, వన్ డే మ్యాచ్ అయిపోయింది, ఇప్పుడు ఏమైపోయింది? ట్వంటీ ట్వంటీ, ఇరవై ఓవర్లకి అన్నమాట. ఇంకా అది కూడా తగ్గిపోతుంది ఇప్పుడు. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, టెస్ట్ మ్యాచ్లు ఆడినోడు చాలా స్థిరంగా ఉంటాడు అనమాట. టెస్ట్ మ్యాచ్లు ఆడేవాడు ఏ మ్యాచ్ అయినా ఆడేస్తాడు. అలాగే ట్వంటీ ట్వంటీలు ఆడేవాడు టెస్ట్ మ్యాచ్లు ఆడలేడు. టెస్ట్ మ్యాచ్లు అంటే నిలబడి ఓపిగ్గా నిలదొక్కుని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండాలి. వన్ డే మ్యాచ్లు అంటే ఒక పూటే. అయితే ట్వంటీ ట్వంటీ మ్యాచ్ అనుకోండి, గంట రెండు గంటలో తేలిపోయి ఈ వచ్చి నీకు ఎంత వచ్చా అంత ఊపడమే, కొట్టుడే. టెస్ట్లో మాత్రం అలా కాదు, ఓపిగ్గా నిలబడి ఆ బాల్ నాకుని అనుకూలమైన బాల్ వచ్చినప్పుడు కొట్టి అన్ని విషయాల్లో మంచిగా టాక్టిక్స్తో ఆడతారన్నమాట టెస్ట్ మ్యాచ్. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఫాస్టింగ్ ప్రేయర్ అనేది టెస్ట్ టెస్ట్ మ్యాచ్ లాంటిది అనమాట. టెస్ట్ మ్యాచ్ లాంటిది. దీనిలో ఉన్నవాడు ఎందులోనైనా నిలదొక్కుకోగలుగుతాడు. హల్లెలూయా. ఉపవాస ప్రార్థనలో నిలబడగలిగిన వారు ఏ ప్రార్థనకైనా నిలబడగలుగుతారు. మన సంఘములో ఉపవాస ప్రార్థనలో నిలబడాలని నేను కోరుకుంటున్నాను. అప్పుడు మీరు ప్రైజ్ అండ్ వర్షిప్ జరిగినా నిలబడతారు, సంఘ ప్రార్థన జరిగినా నిలబడతారు, ఇంటింటి ప్రార్థన జరిగినా నిలబడతారు, అలాగే ఆదివారం ఆరాధన జరిగినా, ఏ ప్రార్థన అయినా సరే, స్వస్థత కార్యాలైనా, అద్భుత కార్యాలైనా, సూచక్రియ, ఏ ప్రార్థన జరిగినా మన వాళ్ళు నిలబడాలంటే ముందు ఉపవాస ప్రార్థనలో నిలబడాలి. హల్లెలూయా. అందుకనే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? బాబు, ఇట్టిది ఒలితులిపోవాలంటే ఉపవాస ప్రార్థన వలననే అంటాడు. కొన్ని కార్యాలు జరగాలంటే ఉపవాస ప్రార్థన ద్వారానే జరుగుతాయి. ఉత్తుత్తు ప్రార్థన అంటే, ఉత్తుత్తు ప్రార్థన క్షమించాలి, చిన్న చిన్న ప్రార్థన ద్వారా జరగవు. ఉపవాస ప్రార్థనలో కనిపెట్టి కనిపెట్టి కనిపెట్టిన వాళ్ళకే దేవుడు బలమైన శక్తిని ఇస్తాడు అన్నమాట. కొంతమందికి ఉపవాస ప్రార్థన అంటే గిట్టదు. ఒకసారి ఒక సేవకుడు నడుచుకుంటూ వెళ్తా ఉన్నాడు. నడుచుకుంటూ వెళ్తా ఉంటుంటే చక్క మంచిగా దాని పేరేంటి, ఉపవాస ప్రార్థన జరుగుతా ఉంది. ఉపవాస ప్రార్థన జరుగుతా ఉందంటే ఆ ఉపవాస ప్రార్థన అంట పది మంది ఉన్నారు. ఎంత? పది మంది ఉన్నారు. అబ్బా, నిజంగా ఎంత అద్భుతకరంగా ఉపవాస ప్రార్థన జరుగుతుంది అనుకుని ఆ ప్రార్థనలో కనిపెడతానికి వెళ్తుంటే ఆ పక్కన ఇంకొక మైక్ వినపడింది. మైక్ వినపడితే ఏంట్రా ఇంకొక మైక్ వినపడిందని అక్కడికి వెళ్తే అక్కడ బైబిల్ స్టడీ జరుగుతుంది. ఎంత? బైబిల్ స్టడీ జరుగుతుంది. బైబిల్ స్టడీ జరుగుతుంటే అక్కడ యాభై మంది ఉన్నారు. ఎంతమంది? యాభై మంది ఉన్నారు. అబ్బా, బైబిల్ స్టడీ జరుగుతుంటే యాభై మంది ఉన్నారు. ఆ అక్కడికి వెళ్ళి కూర్చుందాం అనుకునే వాటికి ఇంకొక పెద్ద సౌండ్లు వినపడుతున్నాయి. అది పెద్ద మీటింగ్ అన్నమాట. ఆ మీటింగ్ దగ్గరికి వెళ్తే అసలు ఎంతమంది అంటే ఇసుకైతే రాలనంత జనం. స్వస్థత కూడిక. ఏ కూడిక? స్వస్థత కూడిక. ఉపవాస ప్రార్థనకి ఎంతమంది? పది మంది. బైబిల్ స్టడీకి ఎంతమంది? యాభై మంది. దానికి ఎంతమంది? స్వస్థత సువార్త కూడికి. ఎక్కడ ఉంది డిఫరెన్స్? అంటే ఉపవాస ప్రార్థన కంటే అది ఎక్కువ, ఇది ఎక్కువ. గుర్తుపెట్టుకోండి. స్వస్థత కూడి కంటే ఎన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది వెళ్ళినా, బైబిల్ స్టడీ అంటే వందల మంది వచ్చినా, ఉపవాస ప్రార్థన అంటే తక్కువ మంది వచ్చినా, వాళ్ళందరికంటే వీళ్ళకే విలువ ఎక్కువ. హల్లెలూయా. ఉపవాస ప్రార్థనలు ఉన్న వారికే విలువ ఎక్కువ. బైబిల్ స్టడీ చేసి బైబిల్ గురించి బాగా అధ్యయనం చేసి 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 ప్రార్థన లేకపోతే పోతాడు పక్కకి. సువార్త కూడికెళ్ళి లేదా స్వస్థత కూడికెళ్ళి అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక్రియలు, ఘనకార్యాలు చూసి ప్రార్థన జీవితం లేకపోతే పోతాడు. అందుకనే ప్రభువారు ఏం చెప్పాడు తెలుసా? విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. హల్లెలూయా. విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. నువ్వు విసుగకుండా ప్రార్థన చేస్తూ ఉపవాసమును కనిపెడుతున్నప్పుడు అద్భుతం నీదే, స్వస్థత నీదే, సూచక్రియ కార్యం నీదే, ఘనకార్యాలు నీవే. నీకు అసాధ్యమైనది ఏది లేకుండా దేవుడు చేసేస్తాడు అంతే. హల్లెలూయా.